నమస్తే అండి. ఈరోజు నేను చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే బన్సీ రవ్వతోటి నిమ్మకాయ పులిహోర చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ముందు నేను వాటర్ పెట్టుకున్నానండి. కొద్దిగా నూనె వేసుకున్నాను. గ్లాసుకి గ్లాసున్నర నీళ్ళు వేసుకుని మనం వండుకొని పెట్టుకోవాలండి. ఇంకేం తాలింపులు ఏమి ఏ అవసరం లేదండి ఇందులో. మరిగేదాకా చూడండి, గోధుమ రవ్వ తెలుసు కదండి, బన్సీ రవ్వ. ఇదిగోండి ఈ రవ్వ అండి, చాలా టేస్టీగా ఉంటుందండి. నీళ్లు మరగాలండి. నేను గ్లాస్కి గ్లాసున్నర నీళ్ళు తీసుకున్నానండి. ఇందులో ఏమి అవసరం లేదు అసలు. తాలింపుల తర్వాత వేసుకుంటాం కదండి, దాని గురించి. నీళ్లు మరగాలండి. నీళ్లు మరిగాయండి. రవ్వ వేసేసుకుందాం. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని వండుకుందామండి. మూత పెట్టుకొని ఉడికేదాకా ఉడికించుకుందాం, నీళ్ళని ఇంకిపోయే వరకు. చూడండి, ఉప్మా ఉడికిపోయింది పొడి పొడిగాని. ఇది కొద్దిగా చల్లారి పెట్టుకుందామండి. చూడండి, పులిహోరకి పోపు పెట్టుకున్నానండి. పోపుకి కడాయిలో నూనె వేసుకున్నానండి. నూనె వేడెక్కింది, ఆవాలు వేసుకుందాం. కొద్దిగా పచ్చిశనగపప్పు అండి, వేరుశనగ గుళ్ళు అండి. ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తక్కువ. కొద్దిగా వేపుదామండి. పల్లీలు వేగాయండి. ఇప్పుడు మనం ఇందులో పచ్చిమిరపకాయలండి ఒక 5 వేసుకుందాం. పులిహోరలో పచ్చిమిరపకాయలు చాలా టేస్టీగా ఉంటాయండి. తింటే ఎక్కువ వేసుకోండి, లేకపోతే తక్కువ వేసుకోండి. వేగాలండి కొద్దిగా పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు కొద్దిగా వేగాయండి. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాం. ఎండుమిరపకాయలు కూడా కొద్దిగా వేగనిద్దామండి. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి మీరు. ఇప్పుడు కరివేపాకు వేసుకుందామండి. కొద్దిగా వేగనిద్దామండి కరివేపాకు. కరివేపాకు కూడా వేగిపోయిందండి. కొద్దిగా ఇంగువ వేసుకుందామండి. ఇప్పుడు తగినంత పసుపు అండి. పులిహోరకి నూనెలో వేసుకుంటే బాగుంటుందండి, పసుపు వాసన లేకుండా ఉంటుంది. కొద్దిగా ఎక్కువ వేసుకున్నామండి పసుపు. కొద్దిగా ఒకసారి కలుపుకొని స్టవ్ కట్టేసుకుందామండి. బాగా కలిపేసుకుందాం.
చూడండి, ఒక్క నిమ్మకాయ అండి, పెద్ద సైజు నిమ్మకాయ అండి. రసం గింజలు రాకుండా వేసుకుందాం. బాగా కలిపేసుకుందామండి. ఇందులో ఇలాగనే వేసుకోవచ్చండి. ఉప్మా ఇందులో వేసి కలుపుకున్న తర్వాత అయినా కలుపుకోవచ్చండి. ఇలా వేసుకుంటే మొత్తం అంతా బాగా కలుస్తుంది కదండి, దాని గురించి చేశాను నేను. సరిపోతే ఇంకా చూసుకుని వేసుకుందామండి మళ్ళీని రసం, నిమ్మకాయ పులిహోర నిమ్మరసం అండి. ఇందులో ఉప్మా రవ్వ వండుకున్నాం కదండి, అది వేసేసుకుందాం. కొద్దిగా వేడిగా ఉందండి, కలిపేసుకుంటే పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. మొత్తం అంతా వేసుకుని కలిపేసుకుందాం. చూడండి, మొత్తం అంతా కలిపేసానండి. ఇప్పుడు మనం ఇందులో పులుపు సరిపోయిందో లేదో చూసుకొని అవసరం అంటే మనం కొద్దిగా కలుపుకుందామండి. ఇంకొద్దిగా పడుతుందండి. చూడండి, కొద్దిగా వేస్తున్నానండి. ఇంకొక కాయ పిండాను, చిన్న కాయ వేసుకొని బాగా కలిపేసుకుందామండి. చూడండి, మొత్తం అంతా కలిపేసాను. కరెక్ట్గా సరిపోయిందండి. కరెక్ట్గా రెండు నిమ్మకాయలు, ఒకటి పెద్దది ఒక చిన్న సైజు, రెండు పెట్టినాయండి. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా తొందరగా అయిపోద్దండి పులిహోర తినాలనుకుంటే. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.